విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము అంటున్నాడు. దేవునికి ఇష్టులుగా ఉండాలి అంటే మనకేముండాలట? విశ్వాసం చాలా అవసరం. అంత విలువైన ఆ విశ్వాసాన్ని ప్రతి ఒక్కరూ సంపాదించుకోవడానికి ప్రయాసపడుతూ ఉండాలి ప్రియులారా. అంటే దేవుడికి ఇష్టుడుగా ఉండని పరిస్థితి ఏ మనిషికి రాకూడదు. దేవునికి ఇష్టుడు లేకుండా బ్రతకడం అనేది నిజంగా మనం ఆలోచిస్తే ప్రియమైన వారులారా దురదృష్టకరంలో ఉన్నాము. అంటే విశ్వాసం అనగానే దేవుడి మీద పెట్టుకున్న నమ్మకం. అర్థమవుతుందా? ఇప్పుడు దేవుడి మీద నమ్మకం ఎంతమంది ఉంది? ఎంతమందికి ఉంది? దేవుడి మీద మీకు నమ్మకం ఉందా? అయితే ఆ నమ్మకాన్ని దేవుడు ఏమంటున్నాడు? విశ్వాసం. నీకు నమ్మకం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అంటున్నారు. ఇప్పుడు మీరు అందరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? దేవుడి మీద ఇష్టం లేక వచ్చారా? ఇష్టమై ఉండే కదా వచ్చారు. అంటే మీకు దేవుడి మీద నమ్మకం ఉండే వచ్చారు. అంటే ఆ నమ్మకాన్ని పర్యాయ పదాలలో పరిశీలన చేయటం రాక విశ్వాసం యొక్క కొలమానాన్ని మనము కొలవలేకపోతున్నాము, అర్థం చేసుకోలేకపోతున్నాము. అంటే అందరికీ నమ్మకం ఉంది ఆయన మీద, కానీ ఆ నమ్మకపు విలువలు, ఆ నమ్మకపు లోతు, ఆ నమ్మకము యొక్క వెడల్పును మనం పరిశీలన చేస్తుంటే కొద్దిగా కొద్దిగా మాత్రమే విశ్వాసం అనే నమ్మకాన్ని ఉంచుతుంది. అంటే ఆయనలో నమ్మకం అనేది ఎక్కడి వరకు ఉండాలో తెలుసా? పరిపూర్ణమైన నమ్మకం కలిగి ఉండాలి. దేవుడు నన్ను కాపాడుతాడు అని మాటల్లో కాదు, కానీ నమ్మకంలో చూపించాలి. దేవుడు నన్ను పోషిస్తాడు, దేవుడు నన్ను రక్షిస్తాడు, దేవుడు నన్ను నడిపిస్తాడు అనే నిజమైన నమ్మకం నీకు ఉండాలి. మరి దేవుడి మీద అంత విశ్వాసాన్ని కలిగిన విశ్వాసులు ఎవరున్నారు చెప్పండి? ఒకవేళ మనం బైబిల్లో చూడగలిగితే దేవుడి మీద అంత నమ్మకాన్ని కలిగిన వారు, అంత విశ్వాసం కలిగిన వారు ఎవరున్నారు? మనం కిందకి చూడగలిగితే ప్రియులారా చెబుతున్నాడు చూడండి, ఇదిగో విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడ సిద్ధము చేసెను అంటున్నాడు చూడండి. ఇదిగో విశ్వాసము అనే నమ్మకాన్ని కలిగిన నోవాహును మనకి చూపిస్తూ ఉన్నాడు. ఇదిగో జలప్రళయం రాబోతుంది అని దేవుని చేత హెచ్చరింపబడిన వాడే తప్ప నోవాహు జలప్రళయాన్ని చూసి ఓడ చేశాడు చెప్పండి?
ఆయన వాడ తయారు చేయడానికి జలప్రలయాన్ని చూసి చేశాడా, విని చేశాడా? దేవుడు చెప్పాడు, దేవుడు హెచ్చరించాడు. ఇదిగో కొన్ని దినాలలో జలప్రలయం రాబోతుంది, నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుకోవాలనే ఆశ ఆలోచన ఉంటే వాడను సిద్ధం చేసుకో అన్నాడు. నమ్మిక ఉంచలేదు, విశ్వాసం ఉంచకపోతే వాడ చేసేవాడా చెప్పాలి. అంటే నమ్మకం ఉంచాడు గనక, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడు గనక దేవునిని నమ్మాడు, అది జరుగుతుంది అని నమ్మాడు. కొన్ని దినాల తర్వాత జలప్రలయం రాబోతుందని విశ్వాసం కలిగి ఉన్నాడు. అందుకే టక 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 అని ఏం చేశాడు? వాడను సిద్ధం చేశాడు. దానిని విశ్వాసం అన్నారు, దానిని నమ్మకము అని అన్నారు. అంటే నమ్మకాన్ని కలిగిన వారి జాబితాలో నోవాహును మనం చూసాం.